అంతే ఉన్నది
చూడు, కనిపిస్తుందా?
కనిపిస్తుంది. ఒకటి ఉడుము ఉండే, ఉడుము వచ్చింది అటు ఉడుము ఉన్నది, మేము ఇటు వచ్చినాం.
సార్ కూడా చప్పుడు వస్తుంది చూడు, ఏర్పడుతుంది. ఆగు కొద్దిగా. వచ్చిందా? చప్పుడు వచ్చింది చూడు. ఇగో పడవాటి దుబ్బలా.
పోడది. నువ్వు ఎట్లా చూసినావే?
ఇగో ఈయన
మా పొలమే మేమేగా కట్టెలా.
ఇది మీదేనా పొలం? మెల్లగా మెల్లగా
సప్పుడు చూడు, సప్పుడు ఎట్లా వస్తుంది
మెల్ల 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 కొట్టు, మెల్ల కొట్టు పైన
కనిపించింది.
చిన్నగా ఉంది పొక్క, కానీ
మెల్ల.
అది మనకు భయం పడుతుంది మనకు.
చిన్న దాబెట్టదా. ఇది ఏ పాము కంటున్నా, చిన్న రా అంటున్నా, బయటికి రా అంటున్నా.
జాగ్రత్త.
ఏ అట్లేం లేదు,
అది కోపం మీద ఉంటుంది, అప్పటి నుంచి కొడుతున్నాం. అది చక్క ఉండొచ్చు, అది బుస్సు బుస్సు అందలిగింది.
మస్తు లోపల ఉన్నది పొక్క.
ఏ మస్తు లోపటి ఉంటుంది అట్లా అన్నది ఇక.
కొట్టు కొట్టు, తీయాల ఇంకా తీయాలి, ఇంకా మస్తు తీయాలి. అట్లా
గట్టిగా ఉంటాయి గడ్డి లోపల
ఉండిపోయినాయి కదా
ఇవి ఇట్లానే ఉన్నాయనుకో, మీరు పొలం నాటేసేటప్పుడు ఏమన్నా నీళ్ళకు వెళ్ళిపోవు, లోపట్లనే ఉంటాయి.
వెళ్ళిపోతాయి.
అర్థమైందా? ఇంకా తీయాల.
నవంబర్లో ఉంటాయి కడ్డి.
గడపరేమో కుంటుంది.
ఉంటాయి ఉంటాయి. కొట్టే కొద్ది కొట్టే నన్ను కొట్టు. రైట్ రతి
ఏం కాదు ఏం కాదు, ఒక్క దూరం ఉన్నది.
నాగబాబు అంటే జల్లు మంటుంది.
ఏం కాదు, ఏమంటారు. మెల్లగా దాదా, ఫోన్ పడిపోతుంది, ఫోన్ పడిపోతుంది. ఇది నిజంగా రైతు అన్న అంటే ఇట్లా ఉండాలి.
తను చంపుతాడు ఇలా పండుగ కాబట్టి, లేకుంటే దాన్ని ఉంచుతుండనే.
సంపద ఎందుకు లోపట్ల ఉన్నది, మంచి పెద్దగా ఉన్నది అన్నది.
ఉన్నది
రైట్ రా.
కనిపించింది.
పెద్ద ఉన్న సాక్క
ఇంకోసారి కూడా ఇది ఆడవాటి ఇదంతా నరికెత్తా.
వెళ్తుంది వచ్చి కానీ
అది అది పోతలేదు, ఆ స్టిక్ పోతే లోపలికి
స్టిక్ పోతుంది.
ఉల్టా పెట్టు. ఏ కట్ట పెట్టలేకుంటే
కొట్టాలి. ఇంకా కొద్దిగా కొట్టాలి.
ఉల్టా పెడితే అది బయటికి ఉరికొస్తుంది.
ఉరుతుంది. కట్ట పెట్టుకో. ఇదండి
ఇదర ఇదర షేర్ ఇదర. ఇది బండ కడదు, పైన కలిగి పైన కలిగి పైన కలిగి.
మీరు ఇది బాగా ఎక్కి మీరు ఇడిసబెట్టుడేనా దాన్ని?
అట్లా కొట్టకు, అట్లా కొట్ట. తీర్చబెట్టు దాదా.
ఓకే,
అబ్బో ఖరీబా ఖరీబా
ఈయన ఏమంటాడు, ఉడుమని ఫోన్ చేసి నాకు.
ఉన్నది ఎక్కడ కొనుక్కున్నది దాన్ని
బాజు కొట్టు.
ఏ
తీద్దామా ఇప్పుడు? నీకు చూపిస్తాను.
ఉడుమని ఫోన్ చేస్తే నేను ఇంటికి వెళ్ళి వచ్చిన.
దానికి అంతే ఉన్నది
చూడు కనిపిస్తుందా?
కనిపిస్తుంది. కానీ ఎన్నడూ కనిపించలేదు అన్న ఇది ఈడ.
మనకి ఏంటి కనిపిస్తుంది? పొక్కలలో ఉంటాయి.
ఏమన్నా కొంచెం ఈ అడవి కదా, ఏడన్నా అంటే తిరిగి వస్తుంది, అది పంటది. ఏమైరా చంద్ర అంటే నా బాబురా పోడా కాటు సాట్గా ఉంది.
మేరా పామెద్దా
అట్లా బుస్సు బుస్సు అంటుందా, సాట్గా ఉందిరా బాబు.
కనిపారు. మనకేమో ఎదిగితే
గ్రేట్ అన్నా.
గ్రేటా గ్రేటా నిజంగా గ్రేట్ ముందా నువ్వు. అరే వా, నిజంగా భయమే లేదు నీకు.
అందుకే
ఎట్లా నేర్చుకున్నావు ఏమో.
అబ్బారే బాబు వస్తుంది.
తల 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 ముందు కడుతుంది, తల వస్తున్నది. అగో తల వచ్చింది. అరే వా వావ్,
చూడు కలర్ ఎట్లుంది.
ఎట్లుంది చూడండి.
నువ్వే ఉడు,
ఉన్న ఉన్న దాన్ని తీద్దామా, మనకెందుకు బాధ ఇప్పుడు.
వావ్, అమ్మాయి
ఎంత సూపర్ ఉంది
ఇలా ఉంది
పామ, ఇది పామ తాడేది చూడడం పెద్దగా ఉన్నదా బాబు.
దర్శనం. ఓం నమః శివాయ.
ఏ చిన్న, నేనేమనలే నీకు, పట్టుకపోదందుకు వచ్చిన, పట్టుకుపోయి నీకు ఎరికైందా? ఏయ్ అమ్మ నువ్వు అన్నది పాము
నిజంగా మాకు జల్లు అంటే
ఎట్లున్నది? అబ్బో స్టిక్ పెద్దది పట్టుకోవాలి.
డబ్బా
దాని లోపల ఉడుమున్నా
ఉన్నది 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 ఉన్నది.
నా అంటాడు తిన.
ఉడుమున్నదా?
పడుతుంది దాన్ని పట్టేసుకో.
దాన్ని కూడా పడుతుంది.
మూత
అది
మస్తున్నది కదా.
మూత దగ్గర పడి
ఏం కాదు.
సన్నం దొడ్డు ఉంది అది, అది ఎంత కోపం మీద ఉన్నది.
నేను అంటే నువ్వు నమ్ముతాను లేవు.
అరే ఫోన్ సతీష్కి ఫోన్ చేయి, నంబర్ ఎక్కడ ఉంది?
అరే అది చొచ్చి నుంచి అంటుంది అది, ఆ ఉడుము చొచ్చి నుంచి బుస్సు బుస్సు ఉంటుంది.
వా మమ్మల్ని కూడా తీరతమ్మ.
చూడడం పెద్దగా ఉన్నది అన్నమా.
అప్పుడు చూడది అట్లనే సప్పుడు వస్తుంది. నేను కట్టబడి దగ్గరికి వెళ్ళి పొడిచిన ఉడుము అంటే ఇది ఉడుము కూడా సప్పుడు వస్తుంది కదా కొద్దిగా.
సుమారు ఇది ఒక నా ఐదు ఫీట్లు ఉంటుంది, నాలుగైదు ఫీట్లు ఉన్నది.
నువ్వు ఎందుకు డబ్బులేసి
వేసే ఇక
వేసేస్తా.
దాని కోపం తెప్పియకి ఇక
లే డబ్బాల పట్టది.
పట్టదా?
ఈ డబ్బా చిన్నగా ఉన్నది, పాము పెద్దగా ఉన్నది, ఎక్కడికి పడుతుంది?
పడుతుంది, ఏం కాదు పడుతుంది.
దీన్ని ఎట్లా చేయాలి? వాళ్ళు సతీష్ అన్న వాళ్ళకైనా ఫోన్ చెయ్యి దాదా.
చేసే
ఏ సతీ
మన వాళ్ళు ఇప్పుడు నువ్వు వాళ్ళకి రమ్మంటావు ఫోన్ చేసి. గిడ మన కిరణ్ దుకాణం ఉన్న చూడు, మూల గిడ మన చిమరాష్పల్లి వాళ్ళది.
రా రా సరే. డబ్బా పెద్దది
నవీందా రవిదే?
నవీన్ దా ఓలదేనా?
పడుతుంది చూడు.
ఇది పట్టది పట్టది. ఇదేంటనే దాదా జానెడు ఉన్నది, జానెడు ఉన్నది.
అవు అదే
పాము ఏమో నాలుగు ఫీట్లు,
వెళ్ళినావురా?
ఒక డబ్బా వేరా,
ఒక డబ్బా తీసుకురా. ఈ చిన్న డబ్బా తెచ్చుకున్నాడు అలా పట్టది.
పాము పెద్దగా ఉన్నది చెప్పు.
అదే ప్లాస్టిక్ డబ్బా ఇప్పుడు అలా చెప్పు.
ప్లాస్టిక్ ప్లాస్టిక్ డబ్బా, ప్లాస్టిక్ డబ్బా పెద్దది, కొంచెం పెద్దది తీసుకురా. వాళ్ళు గోళీలు అమ్ముతారు చూడు ఒకటి చిన్నగా ఇట్లా మామూలుగా జానడు అంత ఉంటుంది. అది తెచ్చిండు, అది అందులో పట్టదట.
సరే
ఇంకో కొంచెం పెద్దది మన
పెద్దది ఏమో.
జానడు కంటే ఇంకా పెద్దగా ఉండాలి కొద్దిగా. రెండు తొందరరా నువ్వు, అది పోతుంది.
అరే ఆ కన్న కోపం లేదురా, సన్న సప్పుడు వస్తుంది ఇప్పుడు. ఎంత ఉన్నది?
కలర్ వైట్ వైట్ ఉన్నది
సూపర్ ఉండే గమ్ముతుంది.
బయటకు కొంచెం వెళ్ళింది.
కూసంకి వచ్చింది అది, కూసంకి వచ్చింది.
మనకు దర్శనం ఇచ్చింది.
శ్వేత్
దర్శనం ఇచ్చింది. లేదు దానికి
శ్వేత నాకు పూరా వైట్ అండ్ వైట్
సౌండ్ ఏం లేదు. షేర్
గల్లా బయటగా మేరా.
కట్టెలు ఆడు ఇరుద్దామన్నాడు. ఏరు పోతే దొరుకుతున్నాను ఇటు వచ్చింది.
నేను చంపేస్తుంటే, నేను భయం పట్టే చంపేస్తుంటే కానీ ఇక పండుగ ఉడుము ఉడుము ఏడ గుద్దుంది గుద్దులు
ఠీక్
ఉన్నది తీద్దాం, ఇంకెందుకు కావు కొంచెమా
అదే.
ఉన్నదట, ఉడుము కూడా ఉన్నదట.
ఉన్నదే.
అదే హోల్లా ఉడుము కూడా ఉన్నదట. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది
అరే నాకు ఏర్పడదా నువ్వు?
ఇది శ్వేత నాగు. శ్వేత నాగు చూస్తున్నారా ఫ్రెండ్స్?
ఏమైరా నువ్వు వస్తావరా?
ఎంత వైట్గా ఉంది చూస్తున్నారా?
కొంచెం పెద్ద పెద్ద పాము, పెద్ద పాము పట్టాల, పెద్ద ఉన్నది పాము.
పెద్ద పామురా సేతనాగురా అది తెల్ల ఇట్లున్నద్దా. దర్శనం ఇచ్చింది మొక్కి.
జల్ది రాడు వాడు.
ఆ డబ్బులు వేసిన కన్నా చూస్తాడు.
ఇక్కడ పెద్ద బెందరవాడి పూర్వం వెళ్ళింది ఇక్కడ దేపురం ఇక్కడ.
ఆవు చూసిన గడ్డి ఉన్నాయి కదా గడ్లే. నిన్న తాడు చేయి అది చంపేసింది ఇంటికాడ, కాకపోతే చిన్నగా ఉండే.
ఇది చూడు బేట, చిన్న ఇటు చూడు.
పడుతుంది పట్టే పడుతుంది సుడుతుంది అది.
పడుతుంది, అది పెట్టుకుంటుంది లోపల, అదే ఉంటుంది.
మూతి
ఇలా
ఆ?
రాదు.
చుట్టేస్తుంది.
వేయంగా వేస్తామే కానీ లోపట్ల దీనికి మిడుసులు ఇట్లా పట్టుకుంటే ఇట్లా అంటే
ఆ.
ఏ ఏం కాదు
ఏ
ఒక ఐదు పది నిమిషాలు ఉన్నా చచ్చిపోతుంది అన్నది.
కాదు కాదు చేసేయి ముది ముది.
ఇప్పుడు మాకేంటంటే అది ఇడిచే ఒకవేళ ఏ పుక్కలకు పోయినా నీకు ఈడ ఒడ్డు దొబ్బరాదు, పెట్టరు, చిన్న ఒడ్లు కావు. ఇప్పుడు మాకు తిరగాలి కూడా భయమే. పట్టేసింది.
దీనికి ఇట్లా ఇట్లా పెట్టద్దు, ఇట్లా పెడితే ప్లేస్ సరిపోదు, స్పేస్ సరిపోదు. అయితే దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఉందా ఇటు ఇట్లా పెట్టాలి. ఇట్లా పెడితే కొద్దిగా ఆడుకోదు, అందుకు మంచిగా అనిపిస్తుంది.
ఆడుకుతా ఆడుతుంది ఇక.
చాలా ఇప్పుడు దాంట్లో ఏంది ఉడుము ఉందా
ఉడుముంటే నువ్వు దొబ్బిగా అక్కడ సైడ్కు అది పోయిందచ్చు.
ఎటు పోతుంది?
ఏ ఏం కాదు, అట్లా భయం పడక. వాళ్ళు ఉరికొచ్చు ఉడిమేం మింగదు నేను.
ఉంది.
రే రా
పెద్దగా చిన్నగా ఉన్నది ఉడుము.
ఈయన అంటుండు ఉడుమా కాదా నాకు తెలియదు అది. ఈయన
ఒక్క పెద్ద
ఎనిమిది తొమ్మిది పది పది పట్టుకో ఇట్లా
సప్పుడు చూడు దాన్ని ఎట్లా వస్తుంది డబ్బాల.
అదే అద్దు అద్దు అద్దే అద్దు.
అట్లా. ఇగో డబ్బా ఇగో ఇగో మూత పెట్టినా ఏం కాదు. పాము కరిస్తే జస్ట్ ప్రాణాలే పోతాయి, అంతకంటే ఎక్కువ కాదు,
ఏం లేదు
ఏం లేదు.
ప్రాణం పోతుంది, ఏం కాదు.
కరెక్ట్.
పట్టుకో.
అద్రా
అయితే అన్న డబ్బా తీసుకొచ్చిండు. అరే రా. సో గాయస్, ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ దయచేసి కామెంట్ చేసి చెప్పండి. అన్న ఇది పొలంలా ఉంటే మంచిదా ఉండకుండా మంచిదా? నువ్వు చెప్పి, నేను చెప్తే కళ్ళు కామెంట్లు చేస్తారు తెలుసా, అన్నది జంగల్లో ఉన్న పాము ఎందుకు పట్టినావి నువ్వు, అది దాన్ని ఉండేని కానీ అని అంటావు. అది జంగల్లో ఉన్నది అనుకో, సపోజ్ ఇంట్లో ఉన్నది, నాకు తెలిసిన మట్టుకు నేను చెప్తున్నా, ఇది ఇక్కడ పెట్టిన అనుకో పాము, ఇప్పుడు అది ఇక్కడనే నివాసిస్తుంది, ఎలుకలు వెలుకలు దొరికినట్టు ఉంటుంది.
జంగల్ ఉండే
రేపటి నాడు మీరు ఏం చేస్తారు, ఇక్కడ గట్టు మీద వచ్చి ఇక్కడ కూర్చున్నారు అనుకో, అలసిపోతారు. అలసిపోయి ఇవన్నీ గట్లన్నీ మెత్తగా ఉన్నాయి, వీటిలో మీద మీరు కూర్చున్నారు, ఇక్కడ గట్లు కూడా కూర్చున్నారు అనుకో, కాళ్ళు పెట్టినప్పుడు అనుకోకుండా వచ్చి
కానొస్తుంది,
కాటేస్తే భయం
కాటేసింది అనుకో,
సౌండ్ వస్తుంది,
వేస్తుంది భయం
రైతు చచ్చిపోతాడు. అర్థమైందా?
కానొచ్చింది.
ఈ ప్రపంచాన్ని అన్నం పెట్టేది రైతు. అప్పుడు
టైం ఉండదు ఇక, నైట్లో వస్తాము ఎప్పుడంటే అప్పుడు చీకట్లో ఏం ఏర్పడుతుంది అది.
ఎప్పుడంటే అప్పుడు వస్తాడు గట్ల గట్ల జరగరాని ఏదైనా రైతన్నలో జరిగిందనుకో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా.
డబ్బాలు ఉన్నాయి,
సో అందుకని మనం ఏం చేసినామంటే దీన్ని పట్టుకున్నాం, తీసుకుపోయి మళ్ళీ దీని యొక్క హ్యాబిటేట్ అటు లాస్ట్ దూరంలో ఉంటుంది, ఒక ఊరు నుంచి సుమారు ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్ దూరంలో తీసుకుపోయి దాన్ని రిలీజ్ చేసేస్తాం.
డబ్బాల కాదురా సప్పుడు కూసంకి వచ్చింది కానీ
కాలే కాలే
సో దాని యొక్క హ్యాబిటేట్ అలా రిలీజ్ చేస్తాం. సో గాయస్, అన్న ఏమన్నా చెప్పాలనుకుంటున్నా చెప్పు.
ఏం లేదు నువ్వు
అరే నువ్వు చెప్పే యూట్యూబ్లో వస్తావే నువ్వు, ఇట్లా ఇది ఇట్లా చిట్రా అది చెప్పు కానీ రా.
ఏం లేదు ఏం లేదు చెప్పి ఇక నువ్వు చెప్పి చెప్పినావు అయితే.
కానొస్తుంది. ఎట్లున్నాయి డబ్బాలు?